మార్చిలో బైపాస్ సర్జరీ జరిగి బెడ్ మీద మంచంలో ఉన్నప్పుడు నెల క్రితం సార్ ఫోన్ చేసి పదిహేడో తారీఖు మన కార్యక్రమం ఉంది అంటే, సార్ నేను రాలేను, ఈ రకంగా ఉంది నా పరిస్థితి అని చెప్పా. సార్ అన్నాడు, లేదయ్యా నువ్వు ఖచ్చితంగా వస్తావు, నువ్వు కూర్చొని మీ ఆర్కెస్ట్రా చేత పాడించు అని ఇచ్చిన తర్వాత సోమవారం నుంచి నాకు బాగుంది. అంతకుముందు ఇద్దరు పిల్లలు పట్టుకుని నన్ను బయటికి తీసుకెళ్ళాలి, అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మన మెట్టపాలెం నారాయణ స్వామివారు ఆశీస్సులు సోమవారం నుంచే నాకు బాగుండి నేను ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు అనుకుంటా ఈ ప్రోగ్రాం నేను చేయటం, ఈ సంవత్సరం నేను చేయలేను అనుకున్నా. కానీ మన కొండయ్య సార్ గారు, వాళ్ళ సత్యమణి గారు, తర్వాత వెల్లంపల్లి ఆంజనేయులు గారు, ఈ కమిటీ వాళ్ళు నా మీద అభిమానంతో నువ్వు వచ్చి కూర్చొని కార్యక్రమం చేయించమన్నారు. వాళ్ళకు ఇప్పుడు కూడా ఈ యొక్క నారాయణ స్వామి ఆశీస్సులు నన్ను కోరుకుంటూ ముగించుకుంటూ సార్ ధన్యవాదాలు చెప్పుకో.
అమ్మ అంకమ్మ.